నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఎమ్మెల్సీ అభ్యర్థుల విజయోత్సవ ర్యాలీ. బీజెపి గెలుపు, బిఆర్ఎస్, కాంగ్రెస్ లకు చెంపపెట్టు, కొమ్మిడి మహిపాల్ రెడ్డి. ఈ గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు అభినందనలు తెలిపారు. తెలంగాణ యువత చూపు బీజెపి వైపు. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గ టీచర్స్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజెపి అభ్యర్థులు మల్క కొమురయ్య, సి అంజిరెడ్డి భారీ విజయాన్ని కైవసం చేసుకున్న సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ బీజెపి అధ్యక్షులు కొమ్మిడి మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టభద్రులకు, టీచర్లకు వందనాలు తెలియజేస్తూ విజయోత్సవ ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా నుండి ఘట్కేసర్ మున్సిపల్ కార్యాలయం వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ రూరల్ అధ్యక్షులు బస్వా రాజు గౌడ్ పాల్గొన్నారు. అనంతరం బ్యాండు చప్పుళ్లతో, టపాసులు పేల్చి మిఠాయి పంపిణీ చేసి విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విజయంతో ఉపాధ్యాయ లోకంలో బీజేపీపై ఉన్న అపారమైన విశ్వాసం, నమ్మకం మరింత బలపడిందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ అధిక స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కాలేరు రామోజీ, ఎదగని శ్రీరాములు, పల్లె మధు, గొంగళ్ల బాలేష్, ఏనుగు మచ్చేందర్ రెడ్డి, రామతీర్థ, యువ మోర్చా నాయకులు కొమ్మిడి విక్రాంత్ రెడ్డి, అనిల్ గౌడ్, సాయిలు, మహిళా మోర్చా అధ్యక్షురాలు సుభాషిణి, మమత, మాధవిశ్రీ, రేఖసోని, ఆకుల పద్మ, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ మోర్చాల అధ్యక్షులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
విజయోత్సవ ర్యాలీ అభినందనలు. మాకు ఇక్కడ రాబో ఎలక్షన్స్లో ముఖ్యమంత్రి పదవి కూడా బీజేపీదే అని పట్టభద్రులు నిరూపించారు. గెలిపించినటువంటి ఈ విజయానికి అందరికీ మేము మా మహిళల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
और हमें खुशी है कि हमारे बीजेपी से हमारे अध्यक्ष जीते हैं और।
సభకు ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఉమ్మడి మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ప్రాంతంలో మొన్న జరిగినటువంటి పట్టభద్ర ఎమ్మెల్సీ మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీల పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించినటువంటి ఉపాధ్యాయులకు, పట్టభద్రులకు పేరు పేరున ముందుగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంత విజయాన్ని ఇచ్చినటువంటి వారికే ఈ విజయాన్ని మేము అంకితం చేస్తూ ఉన్నాం. ఈ విజయాన్ని చూస్తే ప్రతిపక్షాలు ఎక్కడ మరి నోరు మెదపలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు మటుమయం అయిపోయినారు. ప్రజల పక్షాన మేము ఉంటామని రోజు అవాకులు చెవాకులు పేలుస్తున్న బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరు పత్తా లేకుండా పోయారు, జాడ లేకుండా పోయినరు. రేపు రాబో రోజుల్లో కూడా ఇవి నాంది కాబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ ఫలితాలు, ఈ విజయాలు మరి ప్రజల పక్షాన రేపు రాష్ట్ర వ్యాప్తంగా పునరావృతం కాబోతున్నాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడుంది బీజేపీ అన్న నాయకులందరినీ మీరు మత్తులో నుంచి బయటికి రావాలి. ఎక్కడ చూసినా బీజేపీ కనబడుతుంది. కరీంనగర్ నడుగు, ఆదిలాబాద్ నడుగు, నిజామాబాద్ నడుగు, మరి మెదక్ నడుగు, ఎక్కడ చూసినా బీజేపీ ఉంది. మీరు మత్తులో నుంచి బయటికి వస్తే మరి వాస్తవాలు తెలుస్తాయి. కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఇన్ని రోజులు మీరు అవాకులు చెవాకు పేలుస్తూ కాలం గడిపారు. మీకు కాలం చెల్లింది. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగరబోతోంది. ప్రజా పాలన అంటూ రోజు నిత్యం టీవీలలో ఊదరగొడుతూ దగా పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ముందు మీరు చెప్పినటువంటి 6 హామీలు ఏమైతే ఉన్నాయో అవి అతి త్వరలో మీరు నెరవేర్చకపోతే 6 గ్యారంటీల మీద రాబో రోజుల్లో పెద్ద ఎత్తున భారతీయ సేన పార్టీ శ్రేణులు, నాయకులందరూ కూడా మరి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
सबसे पहले आप सभी को जय श्री राम। मेरे लिए हर्ष और सौभाग्य की बात है कि मैं भारतीय जनता पार्टी से जुड़ी हूँ और हमारे लिए राष्ट्रीय के लिए भारतीय जनता पार्टी सुरक्षा कवच है। इसलिए आप सभी से निवेदन है कि भारतीय जनता पार्टी को ही वोट दीजिए और महिला दिवस की भी सब बहुत बहुत शुभकामनाएं सभी को, और आप सभी को बहुत बहुत शुभकामनाएं हैं कि मैं यहाँ पर आई हूँ, बहुत बड़ी सौभाग्य की बात है। महिपाल सर जी को बहुत बहुत धन्यवाद, यहाँ पहुँची हूँ। और एक बात और बोलना चाहती हूँ, कर्म करो फल की चिंता नहीं करो, कर्म करो फल की चिंता नहीं करो, क्योंकि सफलता और खुशियाँ सदा हमारे दामन चूमेंगे। जय श्री राम, भारत माता की जय।
భారత్ మాతా కీ జై శ్రీరామ్.
आप सभी को बहुत बहुत धन्यवाद।
రాష్ట్రంలో ఉపాధ్యాయుల తరఫు నుండి కొమరయ్య గారు, రెడ్డి గారు కరీంనగర్ నుంచి కూడా ఎమ్మెల్సీలుగా మాకు ఎన్నిక జరగడం భారతీయ జనతా పార్టీకి ఒక నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇచ్చింది. ఈనాడు మేము రాబోయే రోజుల్లో ప్రజలకు మనవి చేస్తూ ఉన్నాం, మేధావులు, కర్షకులు, కార్మికులు, స్టూడెంట్సే కాదు, బడుగు బలహీన వర్గాలు కూడా మాకు అండగా ఉన్నాయన్నట్టు విషయాన్ని ఈరోజు మాకు రుజువైంది. మేధావులైనటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆనాడు వి రామారావు గారు కానీ జూపూడి యజ్ఞనారాయణ లాంటి మహానుభావులు గెలిచినటువంటి రోజులు మా జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మా యువకులకు నిజంగా ఒక బూస్ట్ లాగా రాబోయే ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు భూస్థాపితం అవుతాయనడానికి ఇదొక నిదర్శనం. మహిళా శక్తి, మహిళలందరూ, యువకులందరూ, మేధావులందరూ, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి జయగొడుతున్నటువంటి సందర్భంలో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి వస్తుంది అనేటువంటి విషయాన్ని మేము ఈరోజు సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. భారత్ మాతాకి.
ఈరోజు మా మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్త బంధువులందరికీ, నాయకులకు ఈరోజు ఏదైతే మనం 2 ఎమ్మెల్సీ స్థానాలు, టీచర్స్ ఎమ్మెల్సీ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ రెండు గెలవడం జరిగింది. మాల కొమరయ్య గారు మరియు అంజిరెడ్డి గారు ఇద్దరు మన ఘన విజయం సాధించడం జరిగింది. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన వారి అందరికీ ఆ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కేవలం మోడీ గారి పరిపాలన వస్తేనే ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతారని ప్రతి గ్రామంలో, ప్రతి ఊరిలో గల భావి భారత పౌరులను తయారు చేసే ఉపాధ్యాయులు ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటేసి, భారతీయ జనతా పార్టీ అయితేనే ఉపాధ్యాయులకు, గ్రాడ్యుయేట్లకు, రైతులకు, బడుగు బలహీన వర్గాలకు రేపు న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం టీఆర్ఎస్ పాలన ఉందో, ఈరోజు వచ్చిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గిట గత ప్రభుత్వానికి తీర్చి దొందు దొందేవి అనే విధంగా మాటలు చెప్తూ, కబుర్లు చెప్తూ కాలయాపన చేస్తున్నారు అనేది ఉపాధ్యాయులు, మేధావులు గ్రహించి ఈరోజు రాష్ట్రంలో సగభాగం ఏదైతే ఎమ్మెల్సీ, ఏదైతే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉందో, గురువులు ఫస్ట్ మనకు ఏదైతే బోధన చేస్తారో వారిలో ప్రతి గ్రామాన ఈరోజు ఈ ప్రజలకు న్యాయం జరగాలంటే ఉపాధ్యాయులు ఏం చేశారంటే మోడీ గారి ప్రభుత్వం వస్తేనే ఇక్కడ న్యాయం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళందరూ మద్దతు తెలిపి మన ఎమ్మెల్సీ గెలిపించడం జరిగింది. గతంలో ఏదైతే ప్రభుత్వాలు ప్రగల్భాలు చెప్పి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఏ విధంగా అన్యాయం చేసిర్రో ఆ అన్యాయాలన్నీ చూసి ఇక లాభం లేదు, బీజేపీ ప్రభుత్వము తెలంగాణలో వస్తేనే, మోడీ గారి ప్రభుత్వము డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే మనకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు 2 ఎమ్మెల్సీ కానీ, గతంలో ఏవి రెడ్డి గారి ఎమ్మెల్సీ కానీ గెలిపించడం జరిగింది. ఈరోజు సగభాగం తెలంగాణలో సగభాగం ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపింది. అంటే సగము ఉపాధ్యాయులు మనకు మద్దతు తెలిపినారు. ఈరోజు ఉపాధ్యాయుల సమస్యలు భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందని ఉపాధ్యాయుల కోసం పోరాటం చేస్తామని చెప్పి, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో సగభాగం ఉపాధ్యాయుల ఎమ్మెల్సీని మాకు అప్పచెప్పినందుకు రాష్ట్ర ఉపాధ్యాయులందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకోవడం, ఈరోజు ఈ కార్యక్రమం వారికి ధన్యవాదాలు తెలపడం గురించే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
భారత్ మాతా కీ.
భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ వద్ద ఉపాధ్యాయుల అండదండలు ఉన్నాయని తెలియజేస్తూ ఉపాధ్యాయులు అందరూ ఈ విధంగా మాకు తీర్పు ఇచ్చినందుకు భవిష్యత్తులో రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ మాటలు చెప్పి, కబుర్లు చెప్పి, ఏదో బ్యానర్ల మీద, పోస్టర్ల మీద వేసి ప్రజలను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈరోజు ఏ పథకం కానీ ప్రజలకు ఇచ్చిన పాపాన పోలే. అడ్వర్టైజ్మెంట్ల ఖర్చు పెట్టినంత పథకాలు మాత్రం కూడా కనీసం ప్రజలకు చెందుతలేవు. ఆ విధమైన దోపిడీ పాలన ఈరోజు కాంగ్రెస్ పాలన జరుగుతుందని ప్రజలు గుర్తించారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పత్రికా సోదరులకు గిట్ట మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, గతంలో జరిగిన అన్యాయాలు జరగకుండా ఉండాలని ఉపాధ్యాయులు ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఓటేశారో, భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయుల కోసం పోరాటం చేస్తుంది, మీకోసం కొట్లాడుతుంది, మీకోసం మీకు కావాల్సిన వసతులు కల్పిస్తుందని భారతీయ జనతా పార్టీ మున్సిపల్ శాఖ తరఫున ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మా మద్దతు మీకు ఉంటుంది, గ్రాడ్యుయేట్లకు ఉంటుంది అని చెప్పి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదంగా ఈరోజు ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ.